హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. Karnataka రాష్ట్రం బళ్ళారి ఘర్షణపూరిత వాతావరణానికి కేరాఫ్ అడ్రస్గా మారిపోయింది. అక్కడ కాల్పుల కలకలం. gali Janatha Reddy మన తెలుగు వాళ్ళందరికీ సుపరిచితులు. ఆయన మీద కాల్పులు జరిపారనే కారణం చేత ఆయన మనుషులు కావచ్చు, ఆయన గన్మెన్లు కావచ్చు జరిపినటువంటి కాల్పుల్లో రాజశేఖర్ అనేటువంటి కాంగ్రెస్ కార్యకర్త చనిపోవటం, అక్కడ లోకల్ కాంగ్రెస్ ఎమ్మెల్యే భరత్ రెడ్డి ప్రధాన అనుచరుడు సతీష్ రెడ్డి గాయాల పాలై ఆసుపత్రి పాలు కావటం ఇప్పుడు ఘర్షణకి కారణమవుతోంది. అక్కడ ప్రస్తుతం పోలీస్ పహారా నడుస్తుంది. జరిగిన సంఘటన మీద కేసు నమోదు చేసుకొని పోలీసులు విచారణ జరుపుతూ ఉన్నారు. అసలు ఏం జరిగింది అనేది, అసలు ఏం జరిగింది అనేది మనం కూడా గమనించినప్పుడు జనవరి మూడో తారీఖున అక్కడ మహర్షి వాల్మీకి విగ్రహం ఓపెనింగ్ ఉందంట. ఆ ఓపెనింగ్ని పబ్లిసిటీ చేసుకోవాలిగా మరి చేసే పని. ఆ పబ్లిసిటీ కార్యక్రమంలో భాగంగా ఎమ్మెల్యే అనుచరులు సిటీ మొత్తం బ్యానర్లు కడుతున్నారట. ఆ కట్టే క్రమంలో gali Janatha Reddy ఇంటికి సమీపంలో కూడా బ్యానర్లు కడుతున్నారట. దానికి gali Janatha Reddy మనుషులు అడ్డు చెప్పారట, ఇక్కడ బ్యానర్లు కట్టొద్దు, ఇది gali Janatha Reddy గారి సామ్రాజ్యం, ఇక్కడ మీరు కట్టొద్దు అని చెప్పేసి వాళ్ళు ఏదో అడ్డు చెప్పబోయారట. అప్పుడు ఘర్షణ ఏర్పడింది. అంటే అక్కడ కట్టిన బ్యానర్లు కూడా చించేశారట. అక్కడ బ్యానర్లు చించేశారు అన్న విషయాన్ని తెలుసుకున్నటువంటి ఎమ్మెల్యే ప్రధాన అనుచరుడు సతీష్ రెడ్డి అక్కడ చేరుకొని కుర్చీ వేసుకొని బ్యానర్లు కట్టేస్తున్నాడట. ఆ సమయంలో ఆ సతీష్ రెడ్డి మనుషులకి gali Janatha Reddy మనుషులకి మధ్య గొడవ స్టార్ట్ అయింది. ఒకరి మీద ఒకరు రాళ్ళు వేసుకున్నారట. చివరికి లోకల్ పోలీసులు అక్కడికి చేరుకొని ఇరు వర్గాన్ని చెదరగొట్టే ప్రయత్నం చేసినప్పటికీ, గాల్లో కాల్పులు జరిపినప్పటికీ కూడా పరిస్థితులు పెద్దగా మార్పు రాలేదట. అప్పుడే అదే సమయానికి gali Janatha Reddy ఇంటికి చేరుకుంటున్నాడట. gali Janatha Reddyకి అక్కడ ఇంటికి చేరుకున్నాడన్న విషయాన్ని తెలుసుకున్నటువంటి కాంగ్రెస్ కార్యకర్తలు గొడవను ఇంకొద్దిగా పెద్దగా చేశారట. ఆ గొడవ దగ్గరికి gali Janatha Reddy కూడా చేరుకున్నట్టున్నారు. అదే సమయంలో gali Janatha Reddy గన్మెన్ దగ్గర ఉన్నటువంటి తుపాకీని లాక్కొని సతీష్ రెడ్డి ఏకంగా gali Janatha Reddy మీదకే కాల్పులు జరిపాడట. సరే, gali Janatha Reddyకి ఏమీ కాలేదు, ఆయన తప్పించుకున్నారు. ఆ సమయంలో gali Janatha Reddy మనుషులు కావచ్చు, గన్మెన్లు కావచ్చు ఎదురు కాల్పులు జరిపారు. ఆ ఎదురు కాల్పుల్లో సతీష్ రెడ్డి గాయాల పాలయ్యాడు. రాజశేఖర్ అనేటువంటి కాంగ్రెస్ కార్యకర్త చనిపోయాడు. ఇది జరిగిన సంఘటనగా తిరిగి వస్తున్న సమాచారం. రాబోయే కాలంలో పోలీస్ విచారణలో ఇంకేదైనా కొత్త అంశాలు వచ్చినా ఆ విషయాలు కూడా మనం మాట్లాడుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. అయితే ఇప్పుడు ఒకరి మీద ఒకరు ఆరోపణ చేసుకుంటున్నారు. అక్కడ లోకల్ ఎమ్మెల్యే భరత్ రెడ్డి ఏమో మా బ్యానర్లు చించివేసి మా మీదే రాళ్ళు వేసి మా వాళ్ళ మీదకే కాల్పులు జరిపారని ఆయన చెప్తున్నాడు. లేదు లేదు, సతీష్ రెడ్డి తుపాకీ లాక్కొని gali Janardhan Reddy మీదకి కాల్పులు జరపడం వల్లే గొడవ ఇలా అయింది అని చెప్పేసి gali Janardhan Reddy మనుషులు చెప్తున్నారు. gali Janardhan Reddy అయితే ఏకంగా నా మీదకి బుల్లెట్తో కాల్పులు జరిపారని బుల్లెట్ను కూడా మీడియా ముందు చూపిస్తూ మాట్లాడే ప్రయత్నం చేశారు. సరే, ఇక్కడ ఎవరు వర్షన్ వాళ్ళు చెప్పుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. మొత్తంగా సరే, రాళ్ళు రువ్వుకోవటం వరకు కానీ కాల్పులు జరుపుకొని ఒక మనుషుడు చనిపోయేదాకా వచ్చిందంటే బళ్లారిలో మళ్ళీ ఏ కల్చర్ స్టార్ట్, పాత కల్చర్ ఏమన్నా వచ్చిందా అనేటువంటి ఒక అనుమానం కలుగుతూ ఉంది. ఏది ఏమైనా జరిగిన సంఘటన ఒక దురదృష్టకరం. పోలీసులు అయితే విచారణ జరుపుతున్నారు. ప్రస్తుతం పోలీస్ పహారీలో బళ్ళారి ఉంది. అక్కడ తెలుగు వాళ్ళ శాతం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. నిజానికి gali Janardhan Reddy అందరికీ తెలుసు కదా, గతంలో కాంగ్రెస్ దగ్గరగా ఉండేవాడు. రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీకి దగ్గరగా ఉండేవాడు, పనులు కూడా చేసుకునేవాడు. అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారు చెప్తుండేవాడు, నాకు దేవుడు ఇచ్చిన అన్నయ్య అని చెప్పేసి. సరే, అతని మీద చాలా మైనింగ్ ఆరోపణలు ఇవన్నీ ఉన్నాయి, కేసులు కూడా ఉన్నాయి. కేసులో శిక్షలు పడ్డే మళ్ళీ దాని మీద స్టేలు కూడా తెచ్చుకోగలిగారు ఆయన. అయితే అవన్నీ పక్కన పెడితే తర్వాత బీజేపీలో జాయిన్ అయ్యారు. అక్కడ బీజేపీలో మాజీ మంత్రిగా కూడా పనిచేశారు అప్పట్లో. తర్వాత ఆ పార్టీ ఆయన్ని సస్పెండ్ చేసింది రకరకాల ఆరోపణల కారణంగా. సొంత పార్టీ పెట్టుకున్నారు. సొంత పార్టీ పెట్టుకొని రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో పోటీ చేశారు. కానీ పెద్దగా అనుకున్నంత రిజల్ట్ రాలేదు. ఆయన మాత్రం గంగావతి ఎమ్మెల్యేగా గెలవగలిగారు తప్ప అనుకున్నంత పర్ఫార్మెన్స్ ఆ పార్టీ చూపించలేకపోయింది. ప్రస్తుతం బీజేపీకి అనుబంధంగా ఆ పార్టీ ఉంటూ వస్తుంది. బీజేపీకి అనుబంధ శాసనసభ్యుడిగా gali Janardhan Reddy ఉంటూ వస్తున్నారు. సో ఇది జరిగినటువంటి సంఘటన. Thank you.